మార్గాని భరత్రామ్ అనే వ్యక్తి అసలు ఎంపీగానే టోటల్ ఫెయిల్యూర్ అని, వెండితెర రంగుల ప్రపంచం ఒక్క తన్ను తన్నితే అక్కడి నుండి ఎగిరిపడి గాలివాటంలో ఎంపీ అయిన అతను అవే రంగులను రాజమండ్రికి అద్ది ఇదే అభివృద్ధి అని నమ్మించే ప్రయత్నం చేశాడని, త్వరలోనే జరగనున్న ఎన్నికల్లో అతడిని 50,000 ఓట్లు మైనస్తో ఓడించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు అన్నారు. తమ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్పై గెలిచే సత్తా ఖలేజా అతనికి లేదన్నారు. The Rajahmundry press క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జనసేన పార్టీ నగర ఉపాధ్యక్షులు రాజేష్ ఖన్నా, కార్యదర్శి తేజోమూర్తుల నరసింహారావు, టీడీపీ లీగల్ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు రాచపల్లి ప్రసాద్, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి బూర రామచంద్రయ్య మాట్లాడారు. ప్రజల సొమ్ముతో ఎంపీ మార్గాని భరత్రామ్ సోకులు చేస్తున్నాడన్నారు. కార్పొరేషన్కు ప్రజలు చెల్లించిన వివిధ రకాల పన్నులతోనే నగరంలో వివిధ పనులు చేసిన భరత్రామ్ తానేదో తన సొంత డబ్బులు లేదా ఎంపీ లాడ్స్ నుంచి కేటాయించి చేయించినట్లు బిల్డప్ కబుర్లు చెప్పుకోవడం సిగ్గుచేటన్నారు.
25,000 మంది అక్కాచెల్లెళ్ళకి ఇల్లు పంచిపెట్టామని చెప్పి వైసీపీ ప్రభుత్వం 2 రోజులు నేను అక్కడ ఉండి చాలా కష్టపడి దొంగ పత్రాలన్నీ కూడా సృష్టించి ఎక్కడా ఉపయోగపడినటువంటి ఇల్లు ఇచ్చామని చెప్తున్నారు. దానికి సాక్ష్యం వాళ్ళు ఇచ్చినటువంటి ఈ పత్రమే. ఎందుకంటే ఇందులో ఒకటి రాసింది, న్యాయస్థానాల్లో కేసుల్లో విచారణలో ఉన్న కారణంగా అనుకున్న సమయానికి ఇల్లు ఇవ్వలేకపోయామని ఉంది. అంటే ఈ లబ్ధిదారులందరినీ కూడా వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మోసం చేశారని చెప్పేసి వీళ్ళే చెబుతున్నారు. ఎందుకంటే న్యాయస్థానాల్లో ఉన్నవి మీరు ఎందుకు ఇచ్చారని చెప్పేసి ఈ రోజు ప్రజలు మీ దగ్గర నుంచి తీసుకున్నటువంటి పట్టా చదివి ఈ పట్టాని వాళ్ళ ఇళ్లలో మూలపడేసి ఖచ్చితంగా మిమ్మల్ని ఇచ్చిన వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారిని కూడా విమర్శిస్తున్నటువంటి సమయంలో వీళ్ళు 25,000 ఓట్లు ఇచ్చి 25,000 ఇల్లు ఇచ్చాం, ఇవన్నీ మేము నెగ్గేస్తాం అని అనుకుంటున్నారు. 25,000 ఓట్లు కాదు కదా, అందులో ఒక్క ఓటు కూడా మీకు పడదు. ఎందుకంటే ఇవన్నీ కోర్టులో ఉన్నవి. ఇవన్నీ కూడా అయ్యేటప్పటికి ఎంత సమయం పడుతుందో తెలీదు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే కనుక ఈ కోర్టులో కేసులన్నీ కూడా మీరే తీయించి నిజంగా లబ్ధిదారులకి ఒరిజినల్ పట్టాలు ఇచ్చుంటే మేము కూడా ఆనందపడేవాళ్ళం. పైగా ఇదేదో మీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి భారతి గారి సిమెంట్కి ఇచ్చినట్టుగా రాజశేఖర రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలు వేసుకుని మీరు ఈ పట్టాలు పంచిపెట్టడం, ఇళ్ల పట్టాలు ఇవ్వడం అనేది వైసీపీ, జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీలు ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తున్నాయి. అలాగే ఇందాక మొన్న ఎలక్షన్ కోడ్ రిలీజ్ అవుతున్నట్టు 2 రోజుల ముందు ఈయన చీరలు పంచిపెట్టారు. చీరలు పంచిపెట్టడమే కాకుండా ఎలక్షన్ కోడ్ వచ్చే కూడా చీరలు అందరికీ అందుతున్నాయా అనేది అందరింటికి వెళ్ళి అడుగుతూ చేస్తున్నారు. ఇది కూడా ఎలక్షన్ కోడ్ ఉల్లంఘన కిందే వస్తుంది. ఖచ్చితంగా ఒక యువత భరత్ గారు అంటే ఒక యువత, ఆ యువత రాజకీయం చేస్తే చాలా హుందాగా ఉండాలి. ఈ రోజు మీరు చీరలు పంచిపెట్టి, డబ్బులు పంచిపెట్టి, మందులు పంచిపెట్టి ఇవన్నీ మీరు చేయవలసిన రాజకీయం కాదు. ఇదే మీ జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇదే నేర్పుంటే మేము మా ఉమ్మడి పార్టీల తరఫున మేము ఖండిస్తున్నాం. టీడీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ ఎప్పుడైనా మేము ఇది చేస్తాం, చేసామని చెప్పి దమ్ముగా ఎలక్షన్స్కి వెళ్ళే తప్ప ఇలా చీరలు పంచిపెట్టో, డబ్బులు పంచిపెట్టో, మందులు పంచిపెట్టో ఎప్పుడూ రాజకీయం చేయలేదు. చేయవలసిన అవసరం కూడా మా ప్రభుత్వం, మా ఉమ్మడి ప్రభుత్వానికి, ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వానికి కూడా లేదు. అలాగే నేను ఒకటి చెప్తున్నా.
జరిగింది ఎంత ఒక కనీసం వీళ్ళు చేసిన దాంట్లో కనీసం మీకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ కాంట్రాక్టులు కూడా సరిగ్గా ఇచ్చి డబ్బు ఇవ్వలేని పరిస్థితి. అంటే 30 కోట్లు రిలీజ్ అయితే మీరు 18-20 కోట్లతోనే సరిపెట్టేశారు. పనులు సరిగ్గా జరగలేదు, నాణ్యత. ఇప్పుడు వర్షాలు వస్తే ఈ పనితీరు అంతా బయటపడతారు మనకి. సరే, ఇక్కడ మీకు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే కంబాల చెరువును తీసుకుందాం. కంబాల చెరువుని ఎంపీ గారు ఎంపీ లాడ్స్ నుంచి ఇచ్చారా ఆయన, లేదా ప్రత్యేకమైన నిధులు ఏమైనా తీసుకొచ్చి ఇచ్చారా? అంటే ప్రోటోకాల్ ప్రకారం ఆయన పిలవచ్చు. లేకపోతే ఇక్కడ ఏంటంటే ఒక అఖిలపక్ష కమిటీ అనేది లేకుండా రాజమండ్రికి ఎవరిష్టానుసారం వాళ్ళు అధికారంగా తమ ఇష్టానుసారం తాము ప్రవర్తిస్తూ మాదే మాదే అని కొట్టుకుంటే ఎలాంటి? ఉదాహరణ చూడండి, కంబాల చెరువు చూడండి. కంబాల చెరువు ఏంటి? ఈ కంబాల చెరువు స్పెషల్ గ్రాంట్స్ ఆ 10 కోట్లు 5 కోట్లు, అది మిగిలిన 5 కోట్లు జనరల్ ఫండ్స్. జనరల్ ఫండ్స్ అంటే ఎవరి? మన ఫండ్స్. అంటే మనం కార్పొరేషన్కి జనరల్ ఫండ్స్ కింద ఏం కడుతున్నాం? మున్సిపల్ ట్యాక్స్ కింద కడుతున్నాం, ఆస్తి పన్నులు కడుతున్నాం. ఈ ఆస్తి పన్నులు ఇవి కట్టేటప్పుడు చూడండి, ఒక 45 కోట్ల ఆస్తి పన్నులు కడుతున్నాం, ఒక 17 కోట్లు ఏమో సుమారుగా, 17 కోట్లు ఏమో సుమారుగా, ఇంకొక 17 కోట్లు సుమారుగా ఈ వేకెంట్ ల్యాండ్స్ మీద వచ్చి కడుతున్నాం. ఇది కాకుండా ఆస్తిని ట్యాక్స్లని ఈ వీటన్నిటి మీద కొంత అమౌంట్ వస్తుంది. అంటే ఇవన్నీ కలిపి ఇంచుమించు మీకు ఎంత అంటే నాకు సుమారు తెలిసి 250 నుంచి 300 కోట్లు మున్సిపాలిటీకి వస్తున్నాయి. అంటే అది బడ్జెట్. దీంట్లో వీళ్ళు